Sir, Ballari ఏదైతే గతంలో ఉన్న బళ్ళారి, ప్రస్తుతం ఉన్న బళ్ళారి గన్ కల్చర్ వచ్చింది అనుకోవచ్చా?
చూడండి, ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఇదే నారా భరత్ రెడ్డి వాళ్ళ తండ్రి నారా సూర్యనారాయణ రెడ్డి అంటే మనం ఏం పాత సినిమాలో అంతఃపురం సినిమాలో ప్రకాష్ రాజ్ని చూసాము, అట్లాంటి క్యారెక్టర్ అది. అంటే ఫ్యాక్షన్ మైండ్. బళ్ళారి సిటీలో ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా కులాలు కులాల మధ్యలోనే ఫైట్లు పెడుతూ ఎవరిని మనశ్శాంతి లేకుండా ఎవరు నిద్రపోయే విధంగా వదిలేవాడు కాదు. అట్లాంటి దుర్మార్గులపైన మేమందరూ అన్నదమ్ముళ్ళము శ్రీరాములతో కలిసి ఫైట్ చేసి ఒక మున్సిపాలిటీ నుంచి పార్లమెంటు నుంచి ఎమ్మెల్యేలంతా గెలిచి ప్రభుత్వం వచ్చి అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధికి సంబంధించిన విషయంలో బెంగళూరు మహానగరం తర్వాత బళ్ళారి ఆ స్థాయి నగరం కావాలనేటువంటి సంకల్పంతో మేము పనిచేసాం మేము. కానీ ఇవాళ ఇటువంటి సేమ్ ఆ నారా సూర్యనారాయణ రెడ్డి కొడుకే వీడు నారా భరత్ రెడ్డి, వీడికి అదే దుర్మార్గపు ఆలోచనలు బళ్ళారి సిటీ నిండా మీకు ప్రతి వార్డులో, ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగినాం మేము, ఈ ఊరిని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. ప్రతి వార్డు వార్డుకి కూడా మట్కాలు, ఓసీలు, క్లబ్బులు, గాంజా పెడ్లర్స్ బళ్ళారి సిటీ నిండా. వీడి దెబ్బకు తట్టుకోలేక పోలీస్ అధికారులు కూడా ఎవరు ఇక్కడ పనిచేయడానికి వీలు కాని పరిస్థితుల్లో శోభారాణి అని చెప్పిన ఒక గడుసైన ఒక అధికారి ఎస్పీ తనంతటికి తనే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలని చెప్పి ఇప్పుడు మండేకి వెళ్ళిపోయింది ఆమె. అంటే వీడి యొక్క ఒత్తిడిలో అధికారులు కూడా మనశ్శాంతిగా ఎవరు వర్క్ చేసే ఒక పరిస్థితి లేదు. ఆ వాతావరణం వాడు కనుక్కున్నాడు. అసలు బళ్ళారి సిటీలో ప్రజల ప్రీతి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. మూడేండ్లు అయిపోయింది, డెవలప్మెంట్ ఏది చేయలేకపోయినాడు. ఈ ఇప్పటికే మేము బళ్ళారిలో ఇరవై అడుగుల వాల్మీకి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసినాం.